ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు ఈ రోజు సిట్ ముందుకైతే హాజరైన పరిస్థితుల్లో నెక్స్ట్ మరి KCR హాజరు కావాల్సిందిగా ఉంటుందనే విధంగా ఇప్పుడు వినిపిస్తా ఉంది. ఎందుకంటే BRS Party అధికారంలో ఉన్నప్పుడు అన్ని తానే KCR చేశారు అనే విధంగా అంతా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ముఖ్యంగా కేటీఆర్ పైన, KCR పైన, హరీష్ రావు పైన వీళ్ళ ముగ్గురు పైన అయితే ఆరోపణలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక కేటీఆర్ అయితే అనేక సార్లు కూడా సిట్ ముందుకెళ్ళి తన యొక్క వాగ్మూలం ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ రోజు కూడా హరీష్ రావు వెళ్ళడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ KCR మిగిలారు. KCR కి నోటీసులు కూడా త్వరలో ఇస్తారనే విధంగా ఇప్పుడైతే వినబడతా ఉంది. ఇప్పటికే వీటికి సంబంధించి కూడా అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా ఎవరైతే A one, A two, A three, A four, A five ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే విచారించిన అనంతరము మరి BRS Party అధినేతలే చెప్పారు, BRS Party అధినేతల ద్వారానే మేము చేశామనే విధంగా అటు హరీష్ రావు, కేటీఆర్, KCR పైనే మరి చెప్పడం అయితే జరిగింది. వీటన్నిటిపైన కూడా ఆధారాలు చేసుకొని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ యొక్క వాగ్మూలాన్ని స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత సిట్ అధికారులు మరింత ముందుకెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు హరీష్ రావుని విచారణకు రావాలి అన్నట్టుగా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు హరీష్ రావు కూడా వెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా వీటికి సంబంధించిన ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు కావచ్చు, ఏ టూ గా ఉన్న ప్రవీణ్ రావు కావచ్చు, వీళ్ళిద్దరు స్టేట్మెంటే బలంగా మారుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా హరీష్ రావు పేరు కూడా వాళ్ళ స్టేట్మెంట్ లో చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. కేటీఆర్ పేరు ముందు నుండి ఉన్నప్పటికీ కూడా హరీష్ రావు పేరు కూడా ఇటు ఏ వన్ గా ఉన్న మరి ప్రభాకర్ రావు చెప్పారు అనే విధంగా చెప్తా ఉన్నారు. ఏ ప్రభాకర్ రావు తన యొక్క ఏదైతే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ అధికారి తనే ఆ ముందు నడిచాడు అనే విధంగా అక్కడ సిట్టు బృందం అయితే చెప్తా ఉంది. తనకు కూడా కొన్ని ఏడు రోజుల కస్టడీ తీసుకొని కూడా తనను విచారించిన పరిస్థితులు మనం చూసాము. ఈ నేపథ్యంలో కొన్ని విషయాలు బయటకు వచ్చాయి అనే విధంగా తెలుస్తా ఉంది. దానిలో భాగంగానే హరీష్ రావు పేరు కూడా వచ్చిందనే కోణంలో ఇటు సిట్ అధికారులు కూడా తన యొక్క విచారణకు రావాల్సింది అన్నట్టుగా నోటీసులు అయితే పంపించడం అయితే జరిగింది. ఆ KCR ని కూడా విచారణకు పిలుస్తారనే విధంగా కనబడతా ఉంది. ఎందుకంటే మనము కాళేశ్వరం సంబంధించిన కేసు కూడా మనం చూసినట్లయితే ఒకసారి అక్కడ కూడా హరీష్ రావు మరి ఈటల రాజేందర్ కావచ్చు, KCR కావచ్చు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో నడిచింది. అక్కడ మొత్తం కూడా అటు ఫైనాన్షియల్ ఏమో ఈటల రాజేందర్, ఇటు ఇరిగేషన్ మంత్రిగా మరి హరీష్ రావు, మరి అప్పుడున్న సీఎం గా KCR, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి వీళ్ళు ముగ్గురిని కూడా విచారించిన తర్వాత మరి కాళేశ్వరం కమిటీ ఒక నివేదిక ఇచ్చిన పరిస్థితులు కూడా చూసాం. అదే విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో కూడా అలానే జరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. కేటీఆర్ ని విచారణ అనంతరం కూడా హరీష్ రావుని అయితే పిలవడం అయితే జరిగింది. హరీష్ రావు తర్వాత కూడా KCR ని పిలిచి ఈ ఫోన్ సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు పైన విచారించే అవకాశాలు ఉన్నాయన్నట్టు కూడా బలంగా చెప్తా ఉన్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన లీగల్ సెల్ మాత్రము బలంగా చెప్తా ఉంది. ఇక్కడ సుప్రీంకోర్టులో చెల్లుబాటు అవ్వని కేసు మళ్ళీ వీళ్ళు తెరపైకి తీసుకొని వస్తా ఉన్నారు. కావాలనే కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారు, కావాలని ఈ విధంగా చేస్తా ఉన్నారు అనే విధంగా ఇటు BRS party లీగల్ సెల్ చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఎన్ని నోటీసులు ఇచ్చినా కానీ మేము భయపడమనే విధంగా ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ BRS Party అధినేతకు KCR కి మరి ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసుకు సంబంధించిన నోటీసులు ఇస్తే కనుక BRS Party నేతలు ఉగ్రరూపం దాలుస్తామనే విధంగా వాళ్ళు హెచ్చరిక ముందుగా చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే వాటికి ఆయనకు సంబంధమే లేదన్న విధంగా బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. గతంలో అంటే ప్రభుత్వం ఉన్నప్పుడు అత్యవసరాల పరిస్థితిలో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ వాటిని అంటే రక్షించుకోవడానికి అంటే రాష్ట్రాన్ని కావచ్చు, లేకుంటే అక్కడ ఏమన్నా ఇబ్బంది జరిగితే కావచ్చు, ఎవరైతే గూఢచారులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ చేసే సందర్భంలో కొంత చేస్తే చేసి ఉండొచ్చు అనే విధంగా కేటీఆర్ కూడా చెప్పిన పరిస్థితులు మనం చూస్తాము. ఇలాంటి నేపథ్యంలో మరి కే కేటీఆర్ విచారణ జరిగింది, కేటీఆర్ కూడా వెళ్ళేసి రావడం జరిగింది. తర్వాత కూడా కే కేటీఆర్ ని అరెస్ట్ చేస్తారనే విధంగా కొన్ని రూమర్స్ అయితే స్ప్రెడ్ చేయడం అయితే జరిగింది. అనేక కోణాల్లో ఇటు BRS Party పైన మరి ఇగా అరెస్ట్ చేస్తారు, అగా అరెస్ట్ చేస్తారు అనే విధంగా ఇటు కేటీఆర్ పైన కూడా కొన్ని రూమర్స్ అయితే వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నాయి. కానీ ఇంకా సిట్ కొంత ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉంది, ఇంకా పెండింగ్ లో ఉంది అనే విధంగా మరికొంతమందిని కూడా మరి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఎవరైతే ప్రతిపక్ష నేతలు కావచ్చు, లేకుంటే అధికారంలో ఉన్న నేతలు కావచ్చు, అటు బీజేపీ నేతలు కావచ్చు, మా ఫోన్ ట్యాప్ అయినాయి అనుకుంటా ఇటు సిట్ ముందుకి వాళ్ళ యొక్క వాగ్మూలం ఇస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరింత సమయం పట్టే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. మరి KCR కి నోటీసులు ఇస్తారనే విధంగా ఇప్పుడు బలంగా అయితే కొంత చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి చూడాలి, ఒకవేళ KCR కి నోటీసులు ఇచ్చి తనను కూడా విచారణ చేపడతారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే వీటిని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వము కొత్త అధికారులతోనైతే సిట్ బృందాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వాటి ద్వారా మరి ఎంక్వైరీ అయితే జరుగుతా ఉంది. ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. మరి చూడాలి ఈ యొక్క విచారణ అనంతరం ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది.